నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే.
నమస్కారం చేసుకుని మీ మనస్సులో ఉన్న సంకల్పాన్ని విన్నవించుకోండి. శ్రీ మహానారాయణాయ నమః. శ్రీ మహాసత్యదేవాయ నమః. శ్రీ సనాతన నారాయణాయ నమః. ఆదౌ నిర్విఘ్నేన ప్రసమాప్త్యర్థం మహాగణాధిపతి పూజాంగ కలశారాధనం కరిష్యే. ఈ పాత్రకి గంధం రాసి కుంకుమ అలంకారం చేయండి. ఓం కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రః సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః కుక్షౌ సాగరాः సర్వే సప్తద్వీపా వసుంధరా అర్గ్వేదోధైజర్వేదः సామవేదో హ్యథర్వణः అంగైశ్రధైతాः సర్వే కలశాంబుసమాశ్రితాः ఆ కలశేషు ధావతి పవిత్రే పరిశిచ్యతే ఉక్థైర్యజ్ఞేషు వర్ధతే ఆపో వా ఇదగం సర్వం విశ్వాభూతాన్యాపః ప్రాణా వా ఆపః పశవ ఆపో నమాపో మృతమాపः సమ్రాడాపో విరాడాప స్వరాడాపశ్ఛందాగుష్యాపో జ్యోతిగుష్యాపో యజుగుష్యాప సత్యమాప సర్వా దేవతా ఆపో భూర్భువస్వరాపవోం. తమలపాకుతో నీళ్ళలో తిప్పండి. గంగే చ యమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేర్యో జలేస్మిన్ సన్నిధిం కురు. ఆ నీళ్లు పూజా వస్తువుల మీద జల్లండి. కలశోదకేన పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష్య కావేరీ తుంగ భద్రా చ కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీ చ విఖ్యాతాః పంచగంగా ప్రకీర్తితాః. స్వామివారి దగ్గర చల్లండి. దేవం సంప్రోక్ష్య అక్కడ కలశం మీద, విగ్రహాల మీద,
విగ్రహం
తర్వాత మీ ఇద్దరి మీద. దేవం సంప్రోక్ష్య ఆత్మానం చ సంప్రోక్ష్య.
ఫస్ట్ స్వామి, ఫస్ట్ స్వామి.
ఓం గణానాంత్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోతిభిః సీదసాదనం. హరిద్రాబింబే గణపతిమావాహయామి స్థాపయామి పూజయామి. అసునీతే పునరస్మాసు చక్షుః పునః ప్రాణమిహనో దేహి భోగం. జోక్పశ్యేమ సూర్యముచ్చరంతమృతే మృడయా ఆనస్వస్తి అమృతం వై ప్రాణామృతమాపః ప్రాణానేవ యథాస్థానమప్యైతే. తమలపాకు పక్కన పెట్టేసి రెండు అక్షతలు తీసుకోండి. స్వామిన్ సర్వజగన్నాథ యావత్ పూజావసానకం తావత్వం ప్రీతి భావేన బింబేస్మిన్ సన్నిధిం కురు. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. మొత్తంగా వేసేసేయండి. ధ్యానం. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే.
గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
మహాగణపతిం ధ్యాయామి. మహాగణపతిమావాహయామి. నవరత్నసింహాసనార్థం అక్షతాన్ని సమర్పయామి. తమలపాకుతో నీరు చూపించి పళ్ళెంలో వేయండి. పాదయోహ పాద్యం సమర్పయామి. హస్తయోరర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనం సమర్పయామి. స్నానం చేయిస్తున్నట్టుగా నీళ్లు మార్జన చేయండి.
ఆపోహిష్ఠామయో భువః తానవూర్జే దధాతన మహేరణాయ చక్షసే యో వశివతమోరసస్తస్య భారయతే హనః ఉషరీరివ మాతరః తస్మా అరంగమామవో యస్య క్షయాయ జన్వథ ఆపో జనయథా జనః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానానంతరం నీరు చూపించి పళ్ళలో వేయండి. శుద్ధ ఆచమనం సమర్పయామి. రెండు అక్షతలు. అభివస్త్రా ఆస్వసనాన్నిర్షాభిధేనో సుదుగా ఆహ్పుయమానః అభిచంద్రాభర్తవేనో హిరణ్యాభ్యస్వా ఆన్ రజినో దేవసోమ. స్వామివారి దగ్గర వేయండి. వస్త్రం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాదు ఆయుష్యమగ్రియం మృదుముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. అక్షతలు వేయండి. ఉపవీతార్థమక్షతాన్ సమర్పయామి. గంధద్వారాందురాధర్ష నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహ పుష్పయే శ్రియం. గంధం జల్లి పువ్వు అక్కడ పెట్టేసేయండి. శ్రీచందనం సమర్పయామి. ఆయనేతే పరాయనే దూర్వా ఆరోహంతు పుష్పినీ ప్రదాశ్చ పుండరీకాన్ సముద్రస్య ప్రదాశ్చ పుండరీకాన్ సముద్రస్య గృహాయ మే అలంకరణార్థం హరిద్ర కుంకుమ చూర్ణం సమర్పయామి. అథ పుష్పైః పూరయామి, అక్షతైః పూరయామి. ఈ పుష్పాలు తీసుకుని స్వామివారి దగ్గర సుముఖాయ నమః అంటూ పూజ చేస్తూ ఉండండి.
సుముఖాయ నమః.
ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణకాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం గణాధిపాయ నమః, ఓం ధూమకేతవే నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం గజాననాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప అక్షతాన్ని సమర్పయామి. రెండు అక్షతలు కూడా వేసి నమస్కారం చేసుకోండి. స్వామికి ధూపం చూపించండి. వనస్పత్యుద్భవైర్దివ్యైర్నానాగంధై సంయుతః ఆఘ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రదృశ్యతాం. ఎడమ చేత్తో పట్టుకుని కుడి చేత్తో అద్దండి. ధూపమాఘ్రాపయామి. తమలపాకుతో నీరు చూపించి పళ్ళెంలో వేసేయండి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. ఈ ప్రసాదాన్ని నివేదనగా చేర్పించండి. ఓం భూర్భువస్సుభారుత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
పళ్ళు కూడా ఉన్నాయన్నయ్య?
అక్కడి నుంచి దానిమ్మ పండు
అదే అదే దానిమ్మ పండుకి మాకు ఒకసారి ఆ పళ్ళు ఇలా ఇవ్వా. ఇది కూడా ఇది కూడా.
ఈ ప్రసాదాలు మీ నీళ్ళు చల్లండి. ఓం భూర్భువస్సుభారథవితుర్వరేణ్యం భర్గో ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం త్వర్తేన పరిశించామి. అమృతమస్తు అనండి. అర్థం త్వా సత్యేన పరిశించామి. అమృతమస్తు. మహాగణపతయే గుడఖండ సహిత నారికేల శకలే సహిత రసఫలాన్ని నివేదయామి. 5 మార్లు అలా చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. నీరు చూపించి పల్లెల్లో వేయండి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో వృక్షాలయాం వారో వృక్షాలయామి. అనంతరం శుద్ధాచమనం సమర్పయామి. ఇందులో 2 వక్కలు పెట్టేసి ఆ తాంబూలం ఇక్కడ పెట్టేసేయండి. భోగి ఫలైస్స కర్పూరైర్నాగవల్లీధరైరిదం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రదృశ్యతాం. తాంబూలం సమర్పయామి. మరలా నీళ్లు చూపించి వేయండి. తాంబూల చర్వణానంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. పట్టుకోండి, హారతి కర్పూరం ఇస్తాను. ఓం వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విజిత్య ధీరః నామాని కృత్వాభివదన్ యదాస్తే. మహాగణపతయే నమః. కర్పూర నీరాజనం దర్శయామి. అనంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. సంతత శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్య సన్మంగళాని భవంతు. నమస్కరోమి. హర నమః పార్వతీసుతయే శ్రీ మహాగణాధిపతయే నమః.
దండం పెట్టుకోండి.
ఓం సుముఖశ్చైకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండశూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యః పఠేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే.
హారతి.
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. కళ్ళగద్దుకుని స్వామివారి దగ్గర వేసేయండి. మంత్రపుష్పాంజలిం సమర్పయామి. మరలా 2 అక్షతలు తీసుకుని మనస్సులో ప్రదక్షిణ చేస్తున్నట్టు భావన చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని వినశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష వినాయక.
రక్ష రక్ష
అలా వేసి నమస్కారం చేసుకోండి. ప్రదక్షిణపూర్వక ప్రార్థన నమస్కారం సమర్పయామి. మరలా అక్షతలు పూజ చేయండి. ఛత్రమాచ్ఛాదయామి, చామరాభ్యాం వీరయామి, నృత్యం దర్శయామి, గీరం శ్రావయామి, ఆందోళికారోహణం కల్పయామి, అశ్వారోహణం కల్పయామి, గజారోహణం కల్పయామి, రాజోపచార శక్తియోపచార భక్తియోపచార పూజాం ప్రకల్పయామి. 2 అక్షతలు తీసుకోండి. యశ్చ స్మృత్యా చ నామోచ్చారప పూజాక్రియాదిషు న్యూనం సంపూర్ణ ధాన్యాది సద్యో వందే గణాధిపం. చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్పూరే యత్ర పూర్వే సాధ్యాః సంతి దేవాః.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప
చెప్పండి. గణపతిం యథాస్థానం ప్రవేశయామి.
గణపతిం యథాస్థానం ప్రవేశయామి.
శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ. ఇంతవరకు మనం విఘ్నేశ్వర.